HBN టీవీకి స్వాగతం. పాలకుర్తి మండలంలోని చెన్నూరు గ్రామంలో తన పర్యటనను ముగించుకున్న అనంతరం క్యాంపు కార్యాలయానికి వెళ్తున్న సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి మార్గమధ్యంలో అంగడిలో ఆగి సాధారణ మహిళలాగా కూరగాయలు కొనుగోలు చేశారు. ఈ సంఘటన స్థానిక ప్రజల్లో ఆసక్తిని రేకెత్తించడంతో పాటు వారికి ప్రజల్లో ఉన్న అనుబంధాన్ని గుర్తించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అక్కడ ఉన్న ప్రజలతో మమేకమై వారి జీవన పరిస్థితులు, ఇబ్బందుల గురించి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ప్రజల సమస్యలు, అభిప్రాయాలు, అవసరాల గురించి నేరుగా మాట్లాడడం ద్వారా సమాజానికి మరింత దగ్గరగా ఉండే అవకాశం కలుగుతుందని వారు అభిప్రాయపడ్డారు. ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలను స్వయంగా గమనించడం ద్వారా ప్రజాసేవలను మరింత సమర్థవంతంగా చేయగలమని అన్నారు. అదనంగా సాధారణ జీవితం తనకు ఎంతో ఇష్టమని, ప్రజల మధ్య సరదాగా సమయం గడపడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని వారు చెప్పారు. ప్రజల సమస్యలు వారికి ఎప్పటికప్పుడు తెలుస్తుండటంతో వాటికి తగిన పరిష్కార మార్గాలను వెతకడానికి, సమర్థవంతమైన సేవలు అందించడానికి ఇది దోహదపడుతుందని పేర్కొన్నారు. ప్రజాసేవలో నిస్వార్థంగా పనిచేసే తన లక్ష్యాన్ని మరోసారి స్పష్టంగా తెలియజేస్తూ, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తాను అని వారు దృఢంగా చెప్పారు.